Hi friends, welcome to my channel NithikshaR vlogs. ఇవాళైతే నేను ఫ్రెష్ బర్రె పాలనైతే తీసుకొని పెరుగునైతే ప్రిపేర్ చేశాను చూడండి, నెయ్యి చేయడం కోసం అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, నిన్ననైతే నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను, బర్రె పాలు. దాని నుండి నెయ్యి ఎట్లా తీయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పాలని కాగబెట్టుకొని పెరుగులాగా చేసుకోవాలి ఫస్ట్. ఇలా చూడండి, ఇప్పుడు దీంట్లో నుంచే వెన్నెనైతే తీస్తున్నాను. పాతకాలం పద్ధతిలో అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని కవ్వం అంటారు. ఇట్లా చిలుకుతూనే ఉండాలి చూడండి ఫ్రెండ్స్, గడ్డలాగా వస్తుంది పైనకి మొత్తం. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అనుకుంటూ ఉండాలి, వచ్చేస్తుంది. ఇలా చేస్తుంటే చూడండి కొంచెం కొంచెం గడ్డలాగా ఫామ్ అవుతుంది. రిజల్ట్ మీకు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. దాంట్లో నుంచి దీంట్లోకైతే ఎక్స్చేంజ్ చేసినాం, ఎందుకంటే రౌండ్గా ఉంది కాబట్టి మొత్తం బయటికి చిల్లుతుంది చూడండి, ఇక్కడ మొత్తం కింద పడిపోయింది. అందుకనే ఈ రౌండ్ దాంట్లో వేసుకున్నాం. మళ్ళీ ఇట్లా చిలుకుతున్నా చూడండి, కొంచెం కూడా ఇప్పుడు బయటికి పడట్లేదు చూడండి ఫ్రెండ్స్. వెన్నె ఫామ్ అయితే అవుతుంది చూడండి, సగం వరకు అయితే అయింది చూడండి. ఇట్లా పైకి తీస్తే వెళ్తుంది వెన్నె.
ఇంకా కాసేపు అలా తిప్పుతూనే ఉంటే చూడండి ఇంకా గట్టిగా అవుతూనే ఉంది చూడండి, గడ్డల్లాగా.
అండ్ ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలా కొంచెం థిక్గా అయ్యాక ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి వాటర్ని అండ్ ఈ వెన్ననైతే సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సపరేట్ చేసిన వెన్న నుండి అయితే నెయ్యి వస్తుంది. అండ్ ఈ మిగిలిన వాటర్ టైప్ది అయితే చల్లలాగా చేసుకొని తాగొచ్చు. ఇందాక సపరేట్ చేసిన వెన్ననైతే వాటర్లో అయితే కడుగుతున్నాను. 2-3 టైమ్స్ కడిగితే ఫ్రెష్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంత అయితే వచ్చింది లీటర్ పాలకి. అండ్ ఇప్పుడు ఈ వెన్నెనైతే ఒక చిన్న గిన్నెలకు తీసుకొని వేడి చేయాలి. ఈ గడ్డలా ఉన్న వెన్న అయితే మొత్తం నెయ్యి అయ్యేలా వేడి చేసుకోవాలి. చూడండి, నెయ్యి అయితే ప్రిపేర్ అవుతుంది. కాసేపు ఇలాగే మరిగిస్తే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక 2-3 మినిట్స్ అయితే ఇలానే మరిగించాలి. మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఉంచాలి. ప్రజెంట్ అయితే అయింది చూడండి ఫ్రెండ్స్. కొంచెం అడుగు కూడా అంటుకుంది. దీన్ని ఇప్పుడు ఒక జాలితోటి గ్లాస్లోకి అయితే వడపోసుకుంటే చూడండి, ఇలా ఫ్రెష్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది విలేజ్ స్టైల్లో.